నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మేము శనివారము ఆళ్లగడ్డ తిరునాళ్ళకి వెళ్ళాం కదా. ఆళ్లగడ్డ తిరునాళ్ళల్లో అహోబిల నరసింహస్వామి ఆళ్లగడ్డలో అంతా దిగి వస్తారు. అప్పుడు తిరునాళ్ళు చేస్తారు కదా. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇక్కడ ఒక ఆనవాయితీ ఉందండి. స్వామివారు వెంటనే అనేక మంది భిక్షగాళ్ళు, సాధు సన్యాసులు వస్తారు. ఈ ఆనవాయితీ ఇప్పుడుది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా వారి వారి సహాయంతో వడ్లు, బియ్యము, వస్త్రాలు, ధనము అట్లా ఇస్తామన్నమాట. ఆ దానం స్వామివారు వెళ్ళినాక ఒక్క భిక్షగాడు ఉండరండి, ఆయనతో పాటు వెళ్ళిపోతారు. ఆయన ఎన్ని ఊళ్ళు తిరిగితే అన్ని ఊర్లు వీళ్ళు ఆయన వెంట తిరుగుతూ ఉంటారు. పిల్లలకు కూడా దాన ధర్మాల విషయం తెలియాలని వాళ్ళ చేత కూడా బియ్యం వేపిస్తున్నామండి. అంతా అయిపోయింది. ఇంకా శనివారం పొద్దున వచ్చిన వాళ్ళందరూ టిఫిన్ చేస్తున్నారండి. ఈ కాలము మనం ఒక నియమాన్ని ఆచరించాలి. ఏ విధంగా అంటే జీవనోపాధి కోసము ఎక్కడెక్కడో బతుకు తీరువు కోసము ఉద్యోగ రీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు కుటుంబాల వాళ్ళంతా. కానీ సంవత్సరంలో 1-2 పండగలకు అందరూ కలవాలని ఒక పద్ధతి పెట్టుకోవాలండి. మా అత్తగారు ప్రతి తిరునాళ్లకు ఆళ్లగడ్డలో అందరినీ పిలుస్తారు. మా మరుదులు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ అల్లుళ్ళు, మా పిల్లలు అందరం కలిసేసరికి ఒక 30-40 మంది అయిపోతామండి. ఈ విధంగా కొందరు పిల్లలు ఎగ్జామ్స్ రీత్యా కొందరు మిస్ అయిపోతారనుకోండి. కానీ అందరం సాధ్యమైనంత వరకు ఈ తిరునాళ్ళల్లో అందరు కలిసి పనిచేసుకుంటుంటాము. చూసారా, పిల్లలందరూ కలిసేసరికి ఒకే వయసు అటు ఇటు ఉన్న వాళ్ళు ఎంత హ్యాపీగా ఆనందంగా ఆడుకుంటున్నారో. ఈ పిల్లల్ని చూసి మనం చాలా నేర్చుకోవాలండి. వాళ్ళు ఆడుతుంటారు, పాడుతుంటారు, కింద పడుతుంటారు, పైన పడుతుంటారు. పడిన వాళ్ళను ఇంకొకరు లేపుకుంటా మళ్ళీ అలుగుతారు, గొడవలు పడతారు, అంతలాగే కలిసిపోతారు. కింద పడినోళ్ళని ఒకరినొకరిని లేపుకుంటారు, అలిగిన వాళ్ళను వాళ్ళు వాళ్ళే ఓదార్చుకుంటారు. ఇలా వాళ్ళలో ఈగో ప్రాబ్లం అనేది రాదండి. వెంటనే మళ్ళీ కలిసిపోతుంటారు. పెద్దవాళ్ళు గొడవలు పడితే కొన్ని సంవత్సరాలు కలిసిపోం. కానీ పిల్లలు అలా కాదు. వీళ్ళ గొడవలు పడినారని మనం పెద్దవాళ్ళు కలగజేసుకుంటే మనం పనికిమాలినోళ్ళం అవుతాం. వాళ్ళు వెంటనే కలిసిపోతారు, ఒకరికొకరికి మళ్ళీ మాట్లాడుకుంటారు. ఒకరు లేకుంటే ఒకరు బిసురోమని బిక్కమొహాలు వేసుకొని ఉంటారు. మరి పిల్లలు సముదాయం అట్లుంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఆడతా పాడతా గడిపేస్తారో కదా. ఇలా పిల్లలు తిరిగే ఇల్లు ఎంత బాగుంటుందో, పూలవనంలాగా. పూలవనంలో సీతాకోక చిలుకలు తిరిగినట్టుండవు.
మరి పెద్దవాళ్ళంతా ముందు రూమ్‌లో కూర్చొని కబుర్లు చెప్తుంటే, పిల్లలు వచ్చిన వాళ్ళుకి ఇంట్లో వాళ్ళు అంతా అతిథి మర్యాదలు చేసుకుంటూ, వచ్చినోళ్ళని పలకరించుకుంటూ సందడే సందడిగా ఉంది. అయిపోయింది. ఇంక అందరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఏమంటే ముందు రోజు వెజ్ అంటే అంతా భక్షాలు అవి చేసి ముందు రోజు తింటారు. రెండవ రోజు నాన్ వెజ్ పండగ. ఇంకా తిరునాళ్ళలో తీసుకొచ్చిన బొమ్మలు అవి చూసి వాళ్ళు భాగాలు పంచుకుంటున్నారు. మా మరిది పడుకోనుంటే ఈ పిల్లలు చూడండి ఎలా ఎక్కి తొక్కుతున్నారో. ఒక బాండింగ్ ఏర్పడుతుందండి పిల్లలకి, పెద్దలకి మధ్యన. ఈ విధంగా కలిసి ఆడుకోవడం వలన ఒక బాండింగ్ ఉంటుంది చక్కగా. ఎంత బాగా ఆడుతుంటారో వాళ్ళు. ఏడ పడేసిన బొమ్మలు అక్కడనే. ఇంకా మా అత్తగారు పూర్ణం పెట్టిస్తుంటే ఒకరు భక్షాలు చేస్తా రుద్దుతా ఉంటే భక్షాల పని. కానీ మా ఇంట్లో ఎంతమంది వచ్చినా సరే తలా ఒక పని చేస్తారండి. ఒక్కరే పని చేయడం అని కాదు, తలా ఒక పని చేసుకుంటారు. మేము క్యాటరింగే ఇవ్వమండి. ఈరోజు చూడండి భక్షాలు అయిపోయినాయి, చిత్రాన్నము, అలాగే సాంబారు, రసము, తాళింపులు, అప్పడాలు ఇవన్నీ అయిపోయి ఇంకా భోజన కార్యక్రమాలు మొదలవుతున్నాయి. అందరూ పెట్టేవాళ్ళు పెడతా ఉంటే కింద కూర్చొని తినగలిగే వాళ్ళు కింద కూర్చుంటే, పైన కూర్చునే వాళ్ళు పైన కూర్చుంటున్నారు. అన్ని వంటలు చూడండి. మేము క్యాటరింగ్ అనేది ఇవ్వము కదా, తలా ఒక పని. కూరగాయలు కట్ చేసే వాళ్ళు కట్ చేసి ఇస్తుంటే, అలాగే వంట చేసేవాళ్ళు చేస్తుంటే, అంట్లు తోమే వాళ్ళు తోముతుంటే, శుభ్రం చేసే వాళ్ళు చేస్తాంటే, పిల్లలు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటే, ఇట్లా ఒకరి తర్వాత ఒకరు పిల్లల్ని కాసుకుంటా, పనులు చేసుకుంటా, జోకులు వేసుకుంటా సరదాగా గడిపేస్తామండి. ఇంకా పిల్లల్ని వాళ్ళ వాళ్ళ తండ్రులు పిల్లలుని ముందర కూర్చోబెట్టుకొని తల్లులు పిల్లలు భోజనాలు పెట్టేస్తున్నారు. మధ్యాహ్న భోజనాలు అయిపోయినాయి, అవుతున్నాయి. మధ్యాహ్న భోజనాల తర్వాత సాయంత్రం దేవుని దర్శనానికి వెళ్ళి అట్నుంచి తిరునాళ్ళు చూసుకొని వద్దామని మాట్లాడుకుంటున్నామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అందరూ కింద కూర్చొని పంక్తి భోజనాలు చేయడం. తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాం. దర్శనం చేసుకొని తిరునాళ్ళకి వెళ్ళాం. ఇంకా తిరునాళ్ళలోకి వెళ్తే ఆ లైట్లేమి, బల్బులేమి, ఆ గాజుల మేళ, గాజులు షాపులేమి, అబ్బాబ్బాబ్బా రెండు కళ్ళు చాలవండి బాబు. అలా కొనేవాళ్ళు సగం మంది అయితే కొనని వాళ్ళు ముక్కాలు వాసి. ఆ కనుల విందు కోసము చూసి ఆనందించే వాళ్ళ కోసం అదే పనిగా వస్తారు. కొందరు కొండిగాయ పిల్లలు కావాల్సికే తిరుగుతుంటారు అటు ఇటు. రకరకాల గాజులు మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. ఎన్ని రకాల గాజులు.
ఎన్ని క్వాలిటీలున్నాయో! చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అనేక రకాలైన గాజులున్నాయి. డైలీ యూజ్ చేసేటివి, అలాగే ఫంక్షన్ వేర్‌కి పోయేటివి ఇన్ని రకాల గాజులున్నాయి. మరి గాజులతో అయిపోయినాయా? మరి పిల్లల బొమ్మలేమి? ఇంటికి కావాల్సిన సామాన్లేమి? ఇవి, అవి అనకుంటా ఉన్నాయండి. ఈ గాజులు చూస్తా అంటే నేను అప్పుడు మిస్ అయిపోయినటివి కూడా ఇప్పుడు కెమెరాలో చూస్తున్నా. ఇన్ని మిస్ అయిండానా అనేసి అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో ఆ గాజుల మేళ. ఈ గాజులన్నీ తీసుకొని ఇంకొకటి ఏమంటే వచ్చిన బంధువులకందరికీ మేము గాజులు కొనిస్తాము. వచ్చిన వాళ్ళు కూడా తిరునాళ్ళలో చూసి వాళ్ళు తీసుకొచ్చి గాజులు ఇస్తారు. ఇలా గాజులు ఇచ్చిపుచ్చుకోవడం ఒక సాంప్రదాయంగా ఉంది ఈ తిరునాళ్ళల్లో. అంతేకాదండోయ్, ఆడపిల్లలు పెట్టుకునే కమ్మలు, దిద్దులు, మెళ్ళో వేసుకునే దండలు, రకరకాల ఆర్టిఫిషియల్ అన్నీ అమ్ముతుంటారు. పిల్లలకి చాలా చీపు. బయట మనం షాప్‌లో కొనే వాటికంటే చీపుగా ఉంటాయి. ఇవన్నీ చూసారా? ఇంటి అలంకరణ వస్తువులు, ఫ్లవర్ వాజులని, అలంకరణ వస్తువులేమి, ఒకటి రెండు కాదనండి, అన్నీ ఉన్నాయి. మేమైతే ఇనప పెనాలు కొన్నామండి. ఎందుకంటే నేను ఈ తిరునాళ్ళల్లోనే కొన్ని కొన్ని వస్తువులు కొంటుంటాను. ఈ పెనాలు కానీ, కత్తులు, కటార్లు కానీ, జల్లెళ్ళు ఇలాంటివన్నీ ఈ తిరునాళ్ళల్లోనే కొంటానండి. అదొక గుర్తుగా మిగిలిపోతుంది. అవి కూడా చూపిస్తానులేండి. నేను కొన్నటివన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇంకా అంతా అయిపోయింది. రాత్రి మేము 11 గంటలప్పుడు తిరునాళ్ళకి వచ్చిన్నాం. పగలైతే విపరీతంగా రష్ అని. ఇంకా తిరుగు ప్రయాణం ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంటికి వచ్చే దారిలో కూడా పెట్టిండారు ఈ షాపులు. పిల్లకాయలకి బెలూన్లు, బూరె అవి బుగ్గలు ఊపి ఇంకా బూర్లు ఊగుతారు. సౌండ్స్ చేసి ఓ అని సౌండ్లు. అయిపోయి తిరునాళ్ళు. మరుసటి రోజు ఆదివారం. చాలా మా మరిది చూడండి బాగా కలబెడుతున్నాడు మటన్ పులుసుని. ఒక్కొక్కరు ఒక్కొక్క వంట అని చెప్పాను కదా. మా పెద్ద తోడికోడలు ఒక పని, ఆ సునంద అయితే మటను, తినని వాళ్ళకేమో పన్నీరు చేశారు. ఇంకొకరేమో చికెన్, నాటుకోడి చికెన్ పులుసు చేసినారు. ఇంకా ఎలా ఉంది చేసిన పులుసులున్న కూరల్ని చూసి, రుచులు చూసి బాగుందా లేదా, ఉప్పు ఉందా, కారం ఉందా, ఉడికిందా లేదా చూసే వంతు మనదనమాట. కూర్చొని చేయడం. మా మరిదికి నువ్వు కూడా రుచి చూడని పెడుతున్నాను. ఉప్పు కారాలు ఉడికిందా, సరిపోయిందా లేదా అనేసి. బాగా సరిపోయింది, టేస్టీగా ఉంది అనేసి మళ్ళా బాగుంటే బాగుందా అని చెప్పాలి కదా. ఆ విధంగా చూసుకుంటా నేనైతే బిర్యానీ చేసేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క వంట అని చెప్పాను కదా. నా వంతు బిర్యానీ వచ్చింది. సాదా బిర్యానీ చేశాను.
తర్వాత ఇంకా అవన్నీ అయిపోయినాక మా పెద్ద తోడికోడలు సుజాతను, మా మానస ఆడపడుచు కూర్చొని రొట్టెలు కొడతా ఉంటే, ఇంకా వాళ్ళకు బాగా అలవాటు. టక్క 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 ఒక 50 రొట్టెలు కొట్టేసింటారండి ఆ టయానికి. ఇంకా తినేవాళ్ళు తింటుంటే, పెట్టేవాళ్ళు పెడుతుంటే, ఆ రొట్టెలు తయారు చేసేవాళ్ళు చేస్తుంటే సందడే సందడి. పిల్లలు తల్లులంతా పిల్లల్ని ముందర పెట్టుకొని పెడుతున్నారు. ఇంకా అంతా భోజనాలు కూర్చొని నాన్ వెజ్ శుభ్రంగా రొట్టె రొట్టె నాన్ వెజ్ బాగుంటుందండి. బాగా ఈ కడప కర్నూలులో వాళ్ళకి ఈ రొట్టెలు బాగా పరిచయం. ఇట్లాంటప్పుడే కదా అలాంటివన్నీ. సరే, ఇంకా వచ్చిన వాళ్ళకందరికీ సారే సర్దుతున్నాం. మామూలుగా అయితే ఒకప్పుడు అండి కారాలు, బొరుగులు, అలాగే పత్తాసులు కలిపి ఒక పొట్లము, చెరుకు గడలు వచ్చిన వాళ్ళకి ఈ తిరునాళ్ళ సారెగా ఇస్తా అంటే, ఇప్పుడు మారిపోయింది. లడ్లు, సకినాలు చేసినారు, కజ్జికాయలు చేసినారు, ఇవి తయారు చేసి పెడుతున్నారు. అవన్నీ వచ్చిన వాళ్ళ కోసం తలా ఒక పొట్లం కడుతున్నారు, ప్యాక్ చేస్తున్నారు అన్నమాట. దాంట్లో మా ఆడపిల్లలు, మా కోడలు వీళ్ళు కూర్చొని ప్యాక్ చేస్తా అంటే మేము పైన కూర్చొని సలహాలు చెప్తున్నాం, ఒక్కొక్కరికి ఎన్నెన్ని కట్టాలి ఏమి అనేసి. అంటే పిల్లలు పెద్దవాళ్ళైనాక వయసులో మనకు పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మన పిల్లలు పెద్దవాళ్ళైనాక మన పనులు వాళ్ళు షేర్ చేసుకొని మనకు పని తగ్గిస్తారు. వాళ్ళు మన డైరెక్షన్లో వాళ్ళు ముందుకెళ్తారు. మనము అంతే కదా, మన అమ్మ నాన్నల డైరెక్షన్లో మనం పెరిగినాము. ఇప్పుడు మన డైరెక్షన్లో మన పిల్లలు, వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళ పిల్లలు. అనువంశికత అంటే ఇదే అన్నమాట. ఎలా చేశారు, ఏమి, ఎవరు ఎన్నెన్ని పెట్టాలి అనేసి సలహాలు తీసుకుంటూ అవన్నీ ప్యాక్ చేస్తున్నారు. ఈ ప్యాక్ చేసేటప్పుడు కూడా మాట్లాడుతూ మా తోడికోడళ్ళము ముగ్గురు ముచ్చినామండి, ఇంక ఇద్దరు లేదు. ఒకరు ఫారిన్లో ఉన్నారు, ఒకరు హైదరాబాద్లో ఉన్నారు, రాలే. మా పెద్ద తోడికోడలు సుజాత పచ్చ చీర కట్టుకున్నాము, ఎర్ర చీర కట్టుకున్నాము సునంద రెండవ తోడికోడలు. లాస్ట్ మూడవ తోడికోడలు ఫారిన్లో ఉంది, నాలుగో అమ్మాయి రాలేదన్నమాట. ఇంకా అందరు అయిపోయినాక ఇంకా బయలుదేరుతున్నాం కిందికి. ఎవరి అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ భోజనాలు అయిపోయినాయి, వాళ్ళకు తాంబూలాలు ఇచ్చినాము, బయలుదేరి వెళ్తున్నారు. అందరూ ఆదివారం కొందరు, సోమవారం కొందరు, అట్లా అందరు బయలుదేరి ఇంకా సెండాపులు ఇచ్చుకొని బయలుదేరుతున్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళకి మాత్రం కంపల్సరీ మేము కలుస్తాం. పోయిన సంవత్సరం తిరునాళ్ళ కూడా నేను మీకు యూట్యూబ్లో పెట్టాను చూడండి. అందరం బయలుదేరి ఎవరిండ్లకు వాళ్ళు బయలుదేరి వచ్చేసాం. ఇంకా తిరుపతికి వచ్చేసాం.
రే, నువ్వు కూడా డాన్స్ చేయరా?
పిల్లలు వాళ్ళ కొన్న బొమ్మలన్నీ వేసుకొని వాళ్ళ తాతయ్యకి చూపిస్తున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.